రాష్ట్ర వ్యాప్తంగా రేపు గణపతుల నిమజ్జనానికి సర్వం సిద్ధమైంది. నగరాలు, పట్టణాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పలుచోట్ల శోభాయాత్రలు, నిమజ్జనాలు పెద్ద ఎత్తున సాగుతున్నాయి. హైదరాబాద్ నగరంలో పలుచోట్ల భక్తి శ్రద్ధలతో లంబోదరుణ్ణి నిమజ్జనం చేస్తున్నారు.
నవరాత్రులు పూజలు అందుకున్న బొజ్జగణపయ్యను భక్తి శ్రద్ధలతో ప్రజలు గంగమ్మ చెంతకు చేరుస్తున్నారు. వినాయక విగ్రహాల నిమజ్జనంతో హైదరాబాద్ హుస్సేన్ సాగర్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసిన 2 కొలనులలో నిమజ్జనం చేయిస్తున్న జీహెచ్ఎంసీ అధికారులు ఉదయం క్రేన్ల సహాయంతో ఎప్పటికప్పుడు అందులో నుంచి విగ్రహాలను, పూజా సామాగ్రిని తొలగిస్తున్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని పలు చెరువుల దగ్గర నిమజ్జనాలు సందడిగా సాగుతున్నాయి. సూరారం కట్టమైసమ్మ చెరువు, జీడిమెట్ల, షాపూర్ నగర్లో ఏర్పాటు చేసిన బేబీ పాండ్స్లలో విగ్రహాలను నిమజ్జనం చేస్తున్నారు. మంచిర్యాల జిల్లాలో వినాయక శోభాయాత్రల ఏర్పాట్లను రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు పరిశీలించారు. మంచిర్యాలలో గోదావరి నది పరివాహక ప్రాంతంలో నిమజ్జనం కోసం ఏర్పాటు చేసిన క్రేన్లను ఆయన పరిశీలించారు. కామారెడ్డిలో అట్టహాసంగా శోభాయాత్ర 2 రోజుల పాటు జరగనుంది. టేక్రియాల్ చెరువు వద్ద పురపాలక యంత్రాంగం అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసింది. కరీంనగర్లో గణేష్ నిమజ్జనానికి నగరపాలిక అధికారులు 3 ప్రాంతాల్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. మానకొండూరు చెరువుతో పాటు కొత్తపల్లి చెరువు, చింతకుంట కాకతీయ కాల్వలో నిమజ్జనం ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. టవర్ సర్కిల్ ప్రాంతంలో వాహనాలకు ఆటంకాలు లేకుండా లైటింగ్ సౌకర్యం కల్పించారు. వరంగల్ నగరంలో గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరుగుతోంది. 9 రోజుల పాటు పూజలందుకున్న లంబోదరుణ్ణి గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. డప్పు చప్పుళ్ల నడుమ యువతీ యువకులు ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. చిన్న వడ్డేపల్లి చెరువు వద్ద నిమజ్జనానికి వచ్చే భక్తుల కోసం ఎలాంటి ఇబ్బందులు పడకుండా 8 భారీ క్రేన్లు అధికారులు ఏర్పాటు చేశారు. 5 అడుగుల నుంచి 18 అడుగుల భారీ విగ్రహాలను సైతం చిన్న వడ్డేపల్లి చెరువులోనే నిమజ్జనం చేయాలని పోలీసులు మండపాల నిర్వాహకులకు సూచించారు. గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలతో ఈ ఏడాది కోట చెరువులో వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయడం నిలిపివేశారు. దీంతో చిన్న వడ్డేపల్లి చెరువు వద్దకు భారీ సంఖ్యలో వినాయకులు వచ్చే అవకాశం ఉన్నందున పోలీసులు కట్టుదిట్టంగా చర్యలు చేపట్టారు. ఖమ్మంలో గణనాథుల నిమజ్జనం భారీ ఏర్పాట్ల మధ్య ప్రారంభమైంది. ఉదయం నుంచి గణేష్ విగ్రహాలను మున్నేరు నదికి తీసుకువస్తున్నారు. పోలీసులు, మున్సిపల్ అధికారులు భారీ క్రేన్లను ఏర్పాటు చేసి వచ్చిన గణనాథులను మున్నేరులో నిమజ్జనం చేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అన్ని చర్యలు తీసుకున్నారు. నల్గొండలో నవరాత్రులు పూజలందుకున్న గణనాథుని నిమజ్జనం శోభాయాత్ర కార్యక్రమం మొదలైంది. నల్గొండ హనుమాన్ నగర్లో 1వ నంబర్ గణేష్ విగ్రహం వద్ద మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక పూజల అనంతరం శోభాయాత్ర ప్రారంభమైంది. జగిత్యాల పట్టణం వాణినగర్లోని ధర్మశాలలో ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో నాగుపాము ప్రత్యక్షమైంది. వినాయకుడిని దర్శించుకునేందుకు వెళ్లిన ఓ భక్తుడికి తాచుపాము కనిపించడంతో ఆ దృశ్యాన్ని సెల్ఫోన్లో బంధించాడు. నాగదేవత వినాయకుడి విగ్రహం మెడ చుట్టూ తిరిగి అక్కడి నుంచి వెళ్లిపోయింది. సోమవారం కావటం, పార్వతీ తనయుడి సన్నిధికి నాగసర్పం రావడంతో భక్తులు తన్మయత్వంలో మునిగిపోయారు. నాగదేవత రావటం చాలా ఆనందంగా ఉందని స్థానిక భక్తులు తెలిపారు.